నీకు బెయిల్ ఇవ్వటం కుదరదు అని చెప్పి కోర్టు చాలా విస్పష్టమైన తీర్పిచ్చింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం తరపున సిద్ధార్థ లూథ్రా గారు, నా తరపున ఉమేష్ చంద్ర ఇంప్లీట్ పిటిషన్ వేసి వాదించడం జరిగింది. ఇద్దరివి అద్భుతమైన వాదనలు ప్రభుత్వ పక్షాన ఆయన, నా తరపున ఉమేష్ వినిపించడం జరిగింది. ఈరోజు ఆ వర్డిక్ట్ వచ్చింది. ఇక డెఫినెట్గా, ఎందుకంటే ఎన్నాళ్ళుగానో ఇలా తాత్సారం అవుతూ వచ్చింది, ఎందుకంటే నా కేసు ముందుకు వెళ్ళటం లేదు ఫాస్ట్గా అని కూడా కొందరు మాట్లాడుకోవటం జరిగింది. కొంత ఆలస్యం ఇతను బెయిల్ పిటిషన్ చేసినందువల్ల జరిగిన మాట వాస్తవం, కానీ మరి తప్పదు. మరి ఆ బెయిల్ తేలే వరకు మరి అతన్ని అరెస్ట్ చేయడానికి లేదు. అతనే దగ్గరుండి నన్ను ఎత్తుకెళ్ళి కొట్టించి బయట వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని మర్యాదగా బయటికి పంపి నా సెక్యూరిటీని ఎల్లగొట్టి ఇలాంటి యథో పనులన్నీ వీడే చేశాడు. కాబట్టి మరి అతను లేకుండా కొంచెం ముందుకెళ్ళటం కష్టం కాబట్టి ఈ ఆలస్యం తప్ప అన్యథ భావించవలసిన అవసరం లేదు. ఫాస్ట్గానే అయ్యింది, ఇప్పుడు ఇంకా ఫాస్ట్గా అవుతుంది. తప్పకుండా రేపో మాపో అతను దొరికేస్తాడు. సో కేసు వేగం పుంజుకుంటుంది. జైలు యోగం బహుశా తప్పకపోవచ్చు అతనికి. ఇక మిగిలిన వాళ్ళు సరే, సీతా రామాంజనేయులు ఆయన ఎటు తిరిగి ఆ కాదంబరి కేసులో ఆయన్ని మరి సస్పెండ్ చేయడం జరిగింది. ఇక రెండో వాడు ఎయిమ్ సంస్థ అధినేత పివి సునీల్ కుమార్. ఎన్నోసార్లు చెప్పా, ఉద్యోగం చేసినోడు ఉద్యోగం చేసుకోవాలి, ఇలాంటి సంస్థలు పెడతానికి లేదు, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి రెస్ట్రిక్షన్స్ ఉన్నా. మరి ఇతను మరి ఏది చూసో ఏం చూసో మరి అతను అందరూ కూడా గవర్నమెంట్లో ఎవరు వచ్చినా కూడా ఎందుకు క్షమిస్తున్నారో కూడా నాకైతే అర్థం కావట్లేదు. It's a total violation what he has been doing. But anyhow ఆ విషయాల జోలికి నేను వెళ్ళను, కానీ ఏదో ట్వీట్లు అవి పెడతా ఉంటాను నా మీద. ఇప్పుడు సరే ఆ విషయానికి నెక్స్ట్ వస్తా. సో మరి వీళ్ళు కూడా మరి ఆయన సస్పెండ్ అయ్యాడు, డెఫినెట్గా త్వరలో ఇతను కూడా ఆ కేసు ఎలాంటిదో ఈ కేసు అలాంటిదే. కాకపోతే ఆ మహిళ, నేను పురుషుణ్ణి, అంతమించి బోత్ are same. Atrocity విషయంలో ముందే మనుషుల్ని పంపి తర్వాత ఎఫ్ఐఆర్ రెడీ చేయటం విషయంలో, పక్క రాష్ట్రానికి వెళ్ళి ఎత్తుకొచ్చిన విషయంలో, ఎత్తుకొచ్చిన తర్వాత వాళ్ళు వ్యవహరించిన బహుశా అమ్మాయిని నాకులో కొట్టుంటే చచ్చిపోండేది కాబట్టి, నన్నంటే చంపాలని ఉద్దేశంలోనే కాబట్టి అక్కడ ఎవరినో సేవ్ చేయాలని ఉద్దేశం, అక్కడ ఆలోచనలు వేరు. సో బట్ తన్ని దారుణంగా హింస పెట్టారు. సో అదొక కొలుక్కు వచ్చింది, ఇదొక కొలుక్కి వచ్చేస్తుంది. మరిన్ని సస్పెన్షన్లు, మరిన్ని అరెస్టులు, అలాగే ఆ తప్పుడు రిపోర్ట్ ఇచ్చిన ఆ మెడికల్ వృత్తికే కళంకం తెచ్చిన ఆ మహిళ ప్రభావతి, మరి ఆ ప్రభావతి ఇష్యూ, మరి అలాగే ఈ విజయపాల్ నేను లబోదిబోమంటే నా కాలు వాసిపోయి నేను పైనే ఉంటే నేను హుషారుగా కిందకు వచ్చి చాలా బాగా చేశారు అని చెప్పి వారిని మెచ్చుకున్నానట విజయపాల్ని. ఇద్దరు ఎంఆర్ఓలు వచ్చారట, ఇద్దరు ఎంఆర్ఓలతో నేను మాట్లాడానంట. బొబ్బబ్బబ్బ తప్పైపోయింది సార్, జగన్మోహన్ రెడ్డి గారిని ఇలా మాట్లాడతాం అని చెప్పి నేను